హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు కొబ్బరి ఉండలు తయారు చేసుకుంటున్నాను. దాని తాలూకా ప్రాసెస్ మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే 5 కొబ్బరికాయలు తీసుకున్నాను, పెద్ద సైజు, కొంచెం ముదరగా ఉన్న కొబ్బరికాయలు తీసుకున్నాను. దానికి 5 కొబ్బరికాయలకి 1 కేజీ బెల్లం పడుతుంది. కేజీ బెల్లం దిమ్మ తీసుకున్నాను. ఈ బెల్లాన్ని శుభ్రంగా ముక్కలు చెతక్కొట్టేసుకొని ఉంచుకున్నాను. ఈ కొబ్బరికాయ ముక్కలు కోసేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకున్నాను కొబ్బరికూరు. ఇగో ఈ రెండింటిని ఇలా బాగా కలిపేసుకుంటే రెండు కలిసిపోయి బెల్లం పాకం వచ్చేస్తుంది. కొంచెం మనం ఈ బెల్లము కొబ్బరికూరు కలిపేటప్పుడు ఉండలు చేసుకునేటప్పుడు గిన్నె మాత్రం కొంచెం దలసరిగా ఉన్నది పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం అడుగు పడుతుంది కదా, ఇది దలసరి గిన్నె పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. కుక్కర్ పాను ఉంటుంది కదా, కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఇక చూసారు, చిన్న మంట మీద పెట్టుకుంటే బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా పాకం తయారైపోతూ ఉంటుంది. బెల్లం బాగా కరిగే వరకు కొంచెం కలుపుతూ ఉండాలి. చూసారా, పాకం గరిటెకి గిన్నెకి కూడా అంటుకున్నప్పుడు మనకు తెలిసిపోతుంది పాకం వచ్చేసింది అని. ఇదిగో మాకైతే పాకం తయారైపోయింది. తీసి చల్లార్చుకొని పాప నేను అయితే ఉండలు చేసేసుకుంటున్నాము. చూసారు కదా బెల్లం కొబ్బరి ఉండలు. Okay friends.